హాయ్ అండి, welcome to your channel. Me veni Nagaraju challa. ఈరోజు పంచదార గవ్వలు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మేము ఫస్ట్ అయితే మనం ఈ గవ్వల్ని క్రిస్పీ క్రిస్పీ క్రంచీ క్రంచీగా ఎలా చేసుకోవాలో చూద్దారండి. అయితే ఒక బౌల్ తీసుకున్నానండి. దాంట్లో హాఫ్ కేజీ మైదా తీసుకున్నానండి నేను. మైదాలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి లేక నూనె అండి, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకున్నానండి, నెయ్యి ప్రస్తుతానికి లేదు కాబట్టి. ఇలా మొత్తం కూడా ఫింగర్స్ తోటే కలుపుకోవాలండి. ఇలా మొత్తం కూడా అంతా కలుపుకున్నాక ఇలా ఒకసారి పిడికిడి పిండి తీసుకొని ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అది ముద్దలాగా అనిపించినప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండినంతా కూడా మంచిగా కలుపుకోవాలండి. మంచిగా ముద్ద చేసుకుంటే ఎంత కలుపుకుంటే పిండి అంత సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్గా ఉంటే గవ్వలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇలా ముద్ద చేసుకున్న పిండిని మనం చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. మనం సరిపడంత గవ్వకి సరిపడంత పిండి తీసుకొని చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు గవ్వపీట తీసుకుందామండి. గవ్వపీట తీసుకొని దానిలో చిన్న చిన్న బాల్స్ని ప్రెస్ చేసుకుంటే మంచిగా గవ్వలు అనేవి రెడీ అయిపోతాయండి. నేను అరకిలో పిండికి ఇన్ని గవ్వలు అయ్యాయండి. ఇప్పుడు మనం పొయ్యి మీద కళాయి పెట్టేసుకుందాము. కళాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం తయారు చేసుకున్న గవ్వలు ఆయిల్లో వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఈ గవ్వలని వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన గవ్వలన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకొని మనం చల్లారబెట్టుకుందామండి. గవ్వలు అనేవి బ్రౌన్ కలర్లో రావాలండి. బ్రౌన్ కలర్లో వస్తేనే అవి వేగినట్టు అనమాట. అప్పుడు బాగుంటాయి. పక్కన ఇంకో కళాయి పెట్టేసుకొని 250 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ పిండి కదండి, మనం 250 గ్రామ్స్ షుగర్ తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని లేత పాకం వచ్చేలా పట్టుకోవాలండి. లేత పాకం వచ్చిన తర్వాత మనం ఈ గవ్వలు వేగి ఉన్నాయి కదా, ఈ గవ్వలు చల్లారిన తర్వాత ఈ పాకంలోకి వేసేసుకోవాలండి. అంతా కూడా మొత్తం కూడా మిక్సింగ్ చేసేసుకోవాలి. మొత్తం మిక్సింగ్ అయిన తర్వాత ఒక 10 నిమిషాల సేపు చల్లారబెట్టుకుంటే గవ్వల పైన ఇలా తెల్లగా మన పంచదార పాకం అనేది పేరుకుపోతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ పిల్లలకి తప్పకుండా చేసి పెట్టండి. Thank you అండి. Thank you for watching. First time నా ఛానల్ చూసినట్లయితే subscribe my channel.